వాడేమో బయటకు వచ్చినప్పుడు మంచి
అరే మళ్ళాడు, అరే దండం పెడతా మళ్ళీ ఏందిరా ఇది?
ఓరా బాయ్, నువ్వు నా దగ్గర రాకరా బాబు.
ఇది హెల్ప్ కాదు అసలు.
ఇగో ఇగో ఇది చూడు రీ.
ఆకలి ఆకలి అప్పటి నుంచి
ఇట్లా అవుతుంది మా కథ. ఇంత చలిలో ఇగో. ఆడికెళ్ళి మాకు ముఖం మీద ఉంచినట్లు ఎలగొట్టేసింది బాయ్. సరే కానీ మా అన్ననే మాకు ఎలగొట్టిండు.
ఆడ పాటలు స్టార్ట్ అయినాయి, పాటలు స్టార్ట్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు ఆడ.
పాటలు పెట్టుకొని
పోనీ పోనీ
మనకు కూడా మంచి రోజులు వస్తాయి. ఏం చేస్తాం?
వస్తాయి వస్తాయి. ఈ అవలగాని వల్ల మనది మొత్తం కథ. ఈ బబ్బుగాని వల్ల.
ఇంకా సార్ ఒక కట్ట తెస్తలేడు, ఒకటి వేస్తలేడు, కాల పెడతలేడు.
మొత్తం మీరు చేసుకుంటే తెలిసిన
అన్నా, వాడు ఇంటుండా అన్న, అన్న, నువ్వు ఒక మా- అన్న, మా తప్ప అన్న. అన్న, మేము అది చెప్పి ఆడికి తీసుకొచ్చినామన్నా ఆయన తగ్గుతలేడు, వీడు తగ్గుతలేడు.
తిన్నారా తినలేదంటే ఏది మరి?
అదిరిపోయే మంట.
ప్లాన్ ఉందంటే
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి
మంచి తినురి. ఇంకా పెరుగు కూడా పంపించాలా? కానీ చెప్తున్నా కదా బిడ్డ, ఇగో ఈ మంచి చేసినందుకే తింటురు, అర్థమైందా? అది గుర్తు పెట్టుకోరి. ఆ, ఏం దేవుడు అంటారు, ఒక కమ్యూనిటీ పోస్ట్ చేస్తున్నారు అరా అయినది.
Welcome back to Pareshan K P. So video వచ్చేసి ఏంటంటే మాకైతే ఆకలితో
ఇది హెల్ప్ కాదు అసలు.
ఇప్పుడు ఊపిరితో లేని వాళ్ళకు ఊపిరి పోసినట్లు చేసింది మాకు.
ఏమంటారు దాన్ని? సో మాకు నవ్వు వస్తుందంటే దానికి కారణం ఏంటంటే కేపన్న, ఎందుకంటే తిండి.
ఇగో ఇగో ఇది చూడు రీ.
ఆకలి ఆకలి అప్పటి నుంచి
ఇట్లా అవుతుంది మా కథ. ఇంత చలిలో ఇగో.
పొగలు ఇగో పొగలు వస్తుంది.
ఊపిరి ఒకసారి.
ఆయనకి బాత్రూమ్ వచ్చింది ఈ టైంలో.
అది పట్టుకొని
ఆయనకి టైంకి ఏమి టైంకి ఏం మాకైతే మంట
సో ఇప్పుడు ఏం లేదు, మాకు ఒక దేవుని లెక్క కేపన్న ఇమ్రాన్ వీళ్ళకు కూడా ఒక చికెన్ తెచ్చిండు.
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధం.
అన్న ఇటు రానా?
అన్న రానా, మా దేవుడు
గొప్పలు ఎప్పుడు ఇష్టం లేదు అన్న నీకు.
పచ్చి ఉంది ఆడ.
అన్నా, మా బతికే పచ్చిగా అయిపోయింది అన్న.
పచ్చి పచ్చి మొద్దు పచ్చి మొద్దుని తెచ్చి కేపన్న ఓ మా కోసం ఎంత కష్టపడుతుంది.
ఇంకా
ఆడికెళ్ళి మాకు ముఖం మీద ఉంచినట్లు ఎలగొట్టేసింది బాయ్. సరే కానీ మా అన్ననే మాకు ఎలగొట్టిండు.
ఆడ పాటలు స్టార్ట్ అయినాయి, పాటలు స్టార్ట్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు ఆడ.
పాటలు పెట్టుకొని
పోనీ పోనీ
మనకు కూడా మంచి రోజులు వస్తాయి. ఏం చేస్తాం?
వస్తాయి వస్తాయి. ఈ అవలగాని వల్ల మనది మొత్తం కథ. ఈ బబ్బుగాని వల్ల.
ఇంకా సార్ ఒక కట్ట తెస్తలేడు, ఒకటి వేస్తలేడు, కాల పెడతలేడు.
మొత్తం మీరు చేసుకుంటే తెలిసిన.
మీరు ఏదో సంధాయించుకొని వెళ్ళి మమ్మల్ని కొద్దిగా సంధాయించుకొని వెళ్ళిపోతే అయిపోయింది కదా.
అన్న వాడు ఇంటుండా అన్న అన్న నువ్వు ఒక అన్న మా తప్ప అన్న అన్న మేము అది చెప్పి ఆడికి తీసుకొచ్చినామన్న, ఆయన తగ్గుతలేడు వీడు తగ్గుతలేడు, ఏం చేస్తాం చెప్పాను ఒక మాట.
ఈ అవసరమా ఇది? అడు అడుక్కునేలాగున్నా మనం ఈడ రోడ్డు మీద.
పోనీలే అన్న, తొల తలనొస్తుంది అన్న కొట్లాటలు. మనం కాదన్న మేము, నువ్వు మంచిగానే ఉన్నావు అన్న.
అవును మరి మీరే నేనే మనమే కదా.
అరే ఆయన మంచిగా ఉంటేనే మనకి ఈరోజు అన్నం దొరుకుతుంది.
సో ఇప్పుడు స్టార్ట్ చేసిన మనము మనందరం ఒక చెయ్యి చేస్తేనే చెల్లి అవుతుంది.
అన్న అన్న
ఒక చెయ్యి అంటే కాలబెట్టుకోగలం.
ఇంత పెద్ద మంటలో మంచిగా కాలిపోతాడు అన్న.
ఆ.
చికెన్ ఏంది
అసలు అంటుకోవాలిగా ఫస్ట్. ఎంత టైం పడుతుంది కేక్ పోయి?
పడుతుంది, అరగంట పడుతుంది.
ఆ. ఒక అరగంటలో మన కోడి చూపి, మన కోడేది
కోడేది
కోడు కోడి పెట్టినాం.
ఏది ఏడ దాపెట్టినావు?
సక్సెస్ఫుల్ గా దొంగతనంగా తెచ్చిన కోడి
కాదు కోడి గోడ మీద పెట్టేసి
అన్న. నీకు వీడియో పెడితే ప్రాబ్లం కాదు కదా అన్నతో.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు పెట్టండి.
నువ్వు ఇది
అన్న రేపు పొద్దున్న నీకేమన్నా అనగలడా నా వీడియో ఆపే అన్న.
ఏం కాదు అన్న కూడా తెలియాలి కదా అన్న కూడా.
అన్న నువ్వు వచ్చా వచ్చా తిండి కూడా రాదు మాకు రేపు ఒకవేళ.
ఏం కాదు నేను చెప్తారేనా.
అంతేనా?
అరే నేను ఇప్పుడు మీరు చల్ల ఎట్టున్నారు, తిన్నారా తినలేదంటే ఏది మరి? నాకు నాకు కూడా దొబ్బుతారు కదా.
వాడు బాత్రూమ్ పోయినా నా బబ్బు గాడు వచ్చిన దాకా.
బాత్రూమ్ లోకి అరే రారా బాబు,
ఏ
అరే అన్న కొన్ని పనులు చేసినా బాగుంటుంది.
ఏపానా ఒక రౌండ్ వేసా నాకు ఏపానా ప్లీజ్, పొద్దుగాల నుంచి మస్తు ఇష్టమన్నా నాకు ఇది.
మళ్ళా నువ్వు బండి గిండి తీవాకు ఇప్పుడు మళ్ళా ఏం
ఒక్కసారి అన్నా ప్లీజ్
అరే రారా బాయ్ అన్నకు మనకు వంట పెట్టిండు.
తీవాకు ఉండు, కొద్దిగా అన్నం తినిపో. కొద్దిగా చేస్తున్నా చికెన్ చికెన్ చేస్తున్నా.
స్టార్ట్ చేస్తాను, వచ్చి స్టార్ట్ చేస్తాను, నాకు ఇష్టం.
మాకేమో కడుపు కాలుతుంటే వాడేమో బయటకు వచ్చినప్పుడు మంచి గట్టిగా తిన్నాడు.
నేను నీకు వచ్చింది అనుకో లైట్. అరే మళ్ళాడు, అరే ఏ దండం పెడతా మళ్ళీ ఏందిరా ఇది?
వీడియోలో ఓరా బాయ్, నువ్వు నా దగ్గర రాకరా బాబు.
నువ్వు రాకరా బాయ్ ఆడ. అరే అన్నమాట తిండి తెచ్చిండ్రా బాబు.
ఇక్కడ నేను ఊపుతానా?
అన్ని కట్టెలు పెట్టేసి మంట వచ్చినా కూపుతాడంట.
ఉప్పదాకా పోయిండు ఉపనికి.
రాగా
ఓ ఓ
బా ఇది
అదిరిపోయే మంట
ఆనందం మాది. మాకు కూడా వచ్చింది మంట. మాకు కూడా మంట వచ్చింది.
అన్నా ఇప్పుడు అరే అరే
బట్టలు పేపర్ అవుతుందిరా.
మీరు బాధలో ఉన్నారా సంతోషంలో ఉన్నారా?
బాబు పొద్దుగాల దాకా ఉందాం రా బాయ్, మనకి ఎట్లా అరే ఆగర్చ మాకు ఎట్లా అవమానించిండో అట్లా పొద్దుగాల దాకా ఈయనే ఉందాం రా బాయ్.
కాలిపోతారా?
పొద్దున వరకు ఇదే మన కాదు.
సరే మంట ఏమన్నా కానీ ఇక
ఇగో ఇగో ఏ కట్టప్ప,
నువ్వు వెనక కొన్ని గడ్డం కాదు కదా పైకి వస్తుంది. మరి
మిమ్మల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మీరు ఎట్లుందో అట్లే ఉండండి.
అవునా మామిడికాయ కూడా
అన్న మేము కాదా అన్న,
మళ్ళా మళ్ళా మిమ్మల్ని
అన్న రెండు మాటలు తిట్టాను నువ్వు మమ్మల్ని.
అన్న మీ వాళ్ళం కాదా అన్న మేము?
అర్థమైందా?
అరే చూడరా కాలు మొక్కురా.
అరే ఆపరా బే, ఈడ ఇక్కడే చేయి, ఆయన కూడా వెళ్ళిపోతాడు ఆ తిండి తీసుకొని.
అగో ఈడు అరపేస్తుడు.
అన్న లేదన్న,
ఇగో ఫటాఫట్ తినేసిన తర్వాత నేను వెళ్ళిపోతా, లేదా నాకు మాత్రం చేసుకుంటారు.
అన్న మనం చేయనా చికెన్
చికెన్ చేయన్న తీయన్న
తీసుకొని వస్తున్నాను, తీసుకొని వస్తున్నా.
చికెన్ చికెన్ లేదన్నా.
అన్న జర మావాడు నాన్ వెజ్ తిన్నాడు, జర కూరగాయలు గిరాలు ఏమైనా తెంపుకొని చేయగలరు
ఏమైనా తీసుకురా అన్న.
ఇగో
జర.
చెప్పాను అన్నం ఉంది, కొద్ది పప్పు నీకోసం పెట్టినా, అర్థమైందా?
అరే అన్నం
తీసుకొని తీసుకొని
నేను కూడా తిన్నా నాన్ వెజ్.
అంట పప్పు అంటారు,
వస్తా.
అన్న నేను కూడా తిన్నాను నాన్ వెజ్.
అరే
నాన్ వెజ్ చికెన్ ఏదన్నా?
అన్నం అంట పప్పు అంట.
ఏం కాదు, ఒకరోజు తింటే నాన్ వెజ్ ఏం కాదు.
చికెన్ వస్తుంది.
Flashback.
నేను కూడా తిన్నాను.
అన్న అన్నం కూర ఉందా అన్న?
అన్నం పక్కనే పెట్టు. అన్నం ఎట్లయినా కేపన తెస్తాడు కానీ ఒక గంట తర్వాత నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది.
ఏం ప్లాన్ రా? మళ్ళా కొట్టిస్తావా చెప్పు.
లే ఉందన్న నా దగ్గర.
ఏం ప్లాన్ రా?
ఉంది కానీ చెప్పను.
చెప్పు
ఒక గంట రేపు ఒక
చెప్తే మాస్టర్ ప్లాన్ మాస్టర్
ఒక్క మాట అన్నా. కేపన చోళకెట్ పోగలొచ్చునేనా భయ్?
పొగల కాదు, ఇప్పుడు నాకు అక్కడ పొగలెక్కిస్తాడు అన్న. అన్న ఫస్ట్ ఆల్రెడీ బండి పెట్టామని నాకు చెప్పిండు. మళ్ళా ఇప్పుడు వచ్చేసి మళ్ళా మీరు అన్న మళ్ళా నువ్వు అన్న సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నావు అని అంటాడు.
కేపన్న మొత్తానికి ఒక దేవుడి లెక్క మాకైతే CHICKEN తెచ్చిండు. ఆయన రాగానే ఇగో మాకు చలి కూడా పోయింది, మంట పెట్టిండు. ఇంత రాత్రి అవన్నీ ఏరుకొచ్చి పెట్టుడు ఒక మామూలు మాట కాదు. ఈడ అంతగానం తెచ్చి ఇవన్నీ పెడితే మేము ఇప్పుడు జర మాకు ఎచ్చగా అనిపిస్తుంది. చూడండి ఎంత కష్టపడుతున్నాం మా గురించి.
మన సార్ బాత్రూమ్ లో వచ్చిండు.
మన సార్ అయితే మంచిగా పోయిండు, వచ్చిండు, ఎరిగిండు, కూర్చుండు ఈడ మంచిగా పురుసదు.
మన సార్ మాటలు వింటే కూడుండదు గంజి ఉండదు నాయన, చలికి కొనుక్కుడే ఉంటది.
ఈయన్ని నమ్ముకొని ఎన్నెన్ని పెద్ద మాటలు మాట్లాడినా ఇప్పుడు అర్థమవుతుంది మాకు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
మనం ఇప్పుడు ఎంతసేపు ఉండొచ్చు ఈడ?
ఆ, చెయ్.
ఓ మొత్తం వస్తుండు.
అరే పోనీరా, తిందాం రా భయ్ తిండి.
చూడండి మన కోసం కేపన్ అయితే CHICKEN రెడీగా వేడి చేస్తుండు. వేడి వేడి ఆహా
అన్న thanks కేపన్న. మనము
ఇంకా కొంచెం అన్నం పప్పు వేసుకురా.
అన్న ఇంకో
నీకు అన్నం పప్పు మీద ఉందిగా.
అరే మరి మీరు తింటారు, నేను తినొద్దా?
ఇంకో నీకోసమే దుంకుతాం.
ఏడికి?
అన్నం తిన్నకి నీకు ఒక్కనికి కాలుతుంది.
ఈడ అన్న చేయి కూడా కాలుతున్నట్టు నాకు తెలిసి.
చేయగలుగుతుంది అన్న, పట్టుకోనా అన్న?
ఇవన్నీ ఎన్నో చేసి అన్నా, ఇవన్నీ క్యాంపులలో ఇవేలే మేబీ.
కేపన్న జర మైనస్ తయారు చేస్తా.
నీకు ఈ టైంలో మైనస్.
అరే మనకి తిండే తినలేదురా, మైనస్
మైనస్ కావాలా?
మైనస్ కావాలి, గ్రీన్ చట్నీ కావాలి.
పోనీ.
గ్రీన్ చట్నీ నాకు తెలిసి గుడ్లు ఉండి ఉంటాయి, గుడ్లతోని.
అరే లోపల ఏం తిన్నాను
అరే నీ వల్ల వీళ్ళందరూ ఆగమైతారు, నీకు మైనస్ కావాలి. ఏ కావాలని చేస్తుండు తెలుసా?
అర్థమైపోయింది.
కావాలని చేస్తుండు.
కావాలని తెలుసు, తెలిసిన
తెలుసునా?
తెలుసునా? కేపన్న నీకేమైనా అయితే తట్టుకోలేను.
కోడి చూడగానే మాటలు
అరే ఈ ప్రేమ అలా చూపిస్తే ఇప్పటికీ ఫుల్ ఉంటుండే.
ఆ, నేను చూపిస్తున్నా, అటు నుంచి వస్తలేదు ప్రేమ.
ఇటు నుంచి ఎందుకు వస్తుంది? పోగొట్టుకున్నావు.
A few moments later.
అయిపోయింది అయిపోయింది.
సో ఇప్పటి వరకు అయితే ఆఫ్ చేసినాం. సో అది కాలే వరకు మనం చూపించలేము.
అన్నా ఏమైందా? నా కలర్ అయింది అది కోడి.
ఏ మంచి రోస్ట్ కాలింది.
చూస్తుంటేనే మొత్తం.
తిందామన్నా నడు.
గుర్రంకి గుర్రకి ముడ్డు కాలితే కొట్టు కొట్టి తినండి, ఆ టైప్ ఉంటుంది.
ఇప్పుడు అర్థం కాకపోతే క్లాప్స్ కొడతాం.
అరే ఆడ కూరలు గీరలు ఏం లేవు.
అరే అన్న,
అరే పచ్చడి తీసుకొచ్చినా అన్నం తీసుకొచ్చినా తినేయండి.
మనం
అర్థమైందా? మళ్ళా తినిన తర్వాత మళ్ళా ఇదైపోయి మళ్ళా అక్కడ వెళ్ళి అన్న అన్న నూకుతాడు మళ్ళా నాకు చెప్తున్నా.
ఇప్పుడు హర్షం మీరు మీరు చూసుకుంటారు హర్షం.
అరే అందుకే నేను ఒక ప్లాన్ అన్న.
అరే నీళ్ళు తీసుకురాపో.
ఒక ప్లాన్ ఉందన్న నా కాడ.
ఏం ప్లాన్ తిండి వస్తుందా మనోనికి?
ఉంది, నేను చెప్పాను. నీ కడుపు
ఆ జగ్గులో తీసుకురా.
నీకు గొంతులోకి వచ్చాక అంత తినిపిస్తారు.
నువ్వు మాకు ఇప్పటికే గొంతు మీదకి ఎక్కించినావు.
ప్లాన్ ఉందంటే మీరు ఇంటలేరు నన్ను.
ప్లాన్ ప్లాన్ అని ఇటు దాకా
అప్పటి నుంచి ఏమైనా ప్లాన్ చెప్పి
అలుగుదాం.
ఏ, రాండి రాండి రాండి, పీక్కొని తినండి.
పెట్టేసాను.
అన్న అది చెయ్యి.
ఏది?
వాటర్ హీటర్ తెప్పియా?
వాటర్ వస్తే అన్నం వస్తుంది, గమనాలు వేసుకో.
మంచిగా
కట్టమనా?
ఏ కాదు కాదు, ఆ బొంత ఆ బొంత నరేష్ అందరం వేసుకున్నాము. అక్కడ వరకు బొంత ఆ బొంత ఏరి బొంత కింద వేసుకున్నాం.
అరే మీరు అరే హోటల్లో లేరు మీరు, రోడ్డు బయట ఉన్నారు.
ఆడుంది. అన్న. వద్దానా ఇట్లా కూర్చొని.
అరే కూర్చో.
మనం తిండికి జతించి తీసుకొని తినాలి, మంచిగా కూర్చొని తినాలి.
గంగన జరుగు, నేను మధ్యలో కూర్చోాలా?
కూర్చోరా బే, అన్నిట్లో మధ్యలో ఉండు నువ్వే.
చెప్పు ఫస్ట్.
నాన్న పెట్టానా?
ఇది ఓపెన్ చేసుకో. తీ, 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 ఓపెన్ చేయి. పచ్చడి ఒకటి.
తప్పకుండా ఈడి తాట తీస్తా.
ఏ కొట్టుకో.
దీని వల్ల
ఏం చేస్తామన్న మరి ఇట్లా అయింది.
ఇగో, ఇగో, ఇగో. ఏ ఏ ఓన్లీ ఇగో ఎవరైతే నాన్ వెజ్ తినారో
అన్నా ఈ చేయి పెట్టకు, నీ కాలు మొక్కుతా. ఈ చేయి పెట్టకు.
అన్న అదేంది?
పచ్చడి పచ్చడి ఆ, పచ్చడి నేను
పచ్చడి వేసుకుని
ఈ ప్లేట్ నాకు.
కొంచెం అన్నం వేసి పచ్చడి.
అన్నా, ఇది నాకు మీరు ఆడు చేయి పెడతా నేను తినా.
మరి పచ్చడి అన్నం ఏంట్రా అంటే
అరే ఆగు, నేను చేస్తా, ఆగు. నేను చేస్తా. అరే ఆగు.
మామిడికాయ కారం ఇచ్చి
ఆగు రావు, మంచిగా ఆగు. ఒక రెండు నిమిషాలు ఆగు.
సరిపోదా అన్నం?
ఇగో మీ ఇద్దరు అలా తిన, నేను ఇలా తింటాను. వేడి వేడి అన్నంలో ఆవకాయ కూర.
పీసు పీసు.
బా
బాబా బాబా
అరే అల్లే అని లెక్క. వెజ్ తినొద్దా అరవై?
ప్లాన్ ఉందన్నా.
నీకు వేరే ప్లాన్ ఉంది.
అరే, అరే, చెప్పేది ఆగు, ఆగు, ఆగు. ఏ, ఇంత మండుతుంది, ఆకలితో మండుతుంది, అవసరమా ఇక్కడ?
అన్నా, ఒక్కదానే.
నీకు అవసరమా?
అన్నా, స్టైల్ ఒక్కదానే.
ఏ, చూడు పచ్చడి పెట్టి తింటుంది.
నేను ఒక పీస్ వేసి జల్దీ.
వస్తారా ఆడికి లోపల? అన్నతో మాట్లాడతారా? అన్నతో మాట్లాడతారా?
వద్దు వద్దు మన్నొద్దు.
పైసలు
వీని గురించి కూర్చుంటే
ఆగ దీంట్లో.
అరే నీళ్ళు లేరురా నాయనా.
అయిపోయి కట్టప్ప తిన్నాడు ఇప్పుడు ఇది.
చాలా
అన్న చాలా
అరే అంత ఆకలితో లోపల రావచ్చు కదా భాయ్.
వద్దు మా బాయ్ తింటున్నాడు.
ఒక చూడు ఆయన చూడు ఎట్లా తింటున్నావు ఇంత ఆకలితో. పట్టండి తినండి.
అన్న కోడి మెడేవా?
ఎవరు కావాలి ముక్కలు?
అన్న ఎట్లా మచ్చామయ్యా?
అన్న కొంచెం అన్న అన్న
హర్ష.
అరే నీకు ప్లాన్ ఉందంటే
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి.
ప్లాన్ ఉంది ప్లాన్ ఉంది అని చెప్పి వండబెట్టారు కదరా నాయన.
వన్ ఫోర్.
అరే
ఏయ్!
అన్న ఉంచున్నా. అరే పప్పు పప్పు పప్పు
బడిది బడిది.
అన్న పప్పు ఉంది, పప్పు పప్పు
పప్పు
అబ్బా బాబా బాబా
అన్న, పప్పు ఇడై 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 పప్పు. మన కేపన్న దేవుడు.
కేపానా దేవుడు.
తిన్నంతసేపు అంటాడు వీడు.
కేపానా ఇల్లే ఇల్లే. అబ్బా కేపానా దేవుడు రా బేటి.
వేరే ప్లాన్ ఉందా?
ఇప్పుడు తిన్నాను ఒకసారి.
అరే నీకు వేరే ప్లాన్ ఉంది.
అరే ఏదేమన్నా పోయి అన్నని బతిమలాడుకుని ఆయన పోయి తింటారా? ఆయన వీళ్ళు తింటారు ఒక్క మాట తినరు.
అరే ఇగోరు వాళ్ళు నీళ్ళు వచ్చినా ఇగో మీకోసం.
వద్దు వద్దు, మీకోసం నీళ్ళు వచ్చిన.
ఆడ పెట్టాడు.
ఇంకా తీయబ్బు.
అమ్మా
అరే ఇంకా చూసి రామురా అన్న.
ఏ, ఏ, నేను గలీజ్ ఇట్టేస్తాను నేను ఇప్పుడు ఏలు పెడితే వెళ్ళిపో నీళ్ళు తెచ్చి పిచ్చి అనుకో పెడతలే నీకు మేము రానా?
హలో
ఇది నేను చూడలే.
ఉందిగా మీ IMRAN పెట్టలేడా తిండి?
అన్నా చూడనా, నీ నీ వాళ్ళు నీ వాళ్ళు అని అంత రెచ్చగొడతా. మీ వాళ్ళు వచ్చి ఈడ మా దగ్గర తింటారు, ఎంతవరకు కరెక్ట్ అన్నా?
నీకు వేరే ప్లాన్ ఉంది జరుగు.
కడప అదిగో పప్పు వేస్తుంది.
ఏడన్నా ప్లేట్
అక్కడ లేదు ఇంకా ఆడ అన్నం
రానా? బయటికి పంపించడానికే మస్తు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అవును, ఇప్పుడు ఒక్కరోజు కాదు పది రోజులు ఇట్లా ఉంటాం. కేపన్ ఉన్న ధైర్యం.
ఆ, ఇంకా ఇంకా అన్న వేసుకుంటాడు. ఆ, ఇట్లే ఉంటాడు అన్న. ఇందాక తిట్టిండు అన్న.
ఏం కావాలా తిట్టి
ఇందాక తిట్టిండు అన్న. నువ్వు సపోర్ట్ బాగా ఇస్తున్నావు అన్న వాళ్ళకి.
తిండి తింటున్నాం కానీ మా కోసం తిట్లు తినవా నన్ను?
అరే తిట్లు తింటా కానీ ఇంతగానగానా ఇంతగానా అయిపో వచ్చేసి ఏదో చెప్పేసి వచ్చేసే.
ఏం కానా?
ఏడుంటావు ఇంకా నేను మూడు పూటలు పెట్టాలా ఇట్లా?
వర్మూరు అనుకో.
వాడు ఇంకే ఇస్తాడని. అరే రేపు పొద్దున అన్నయ్య చెప్తారు. అరే అరే అర్థమవుతుందా? అది చూడు ఎట్లా వాడు చూస్తూ చూడాడు ఇంకా వానికి ఇవ్వాలని.
ఏ, ఎప్పటి నుంచి తినలేదు మీరు?
నా పొద్దున్న నుంచానా పొద్దున్న నుంచానా.
తినలే?
ఏం తినలే అన్న.
ఏ, పొద్దున్న టిఫిన్ తినమని అంతే.
ఏడు తింటాడు ఈడు. నువ్వు తిన్నావురా భయ్, మేము తినలే.
ఎందుకు తినలే మరి?
ఇప్పుడు చల్లట్లే మీకు?
గరం పోతుందిగా లోపల.
ఉల్లిపాయ చూడు, ఇగో ఉల్లిపాయ.
దుప్పట్లే.
ఆ, ఉల్లిపాయ తింటావా?
ఏ పాయన తింటా.
అరే ఇంత ఆకలి ఉన్నప్పుడు లోపల రావచ్చు కదా మనం.
ఫుడ్ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయింది ఇది.
అరే తినేటప్పుడు ఒక మాట అడుగుతున్నా, ఎందుకు నీకు ఇవన్నీ చెప్పు.
రేపు గిన్నె
ఒక మాట
తినడాడు ఇప్పుడు, తినకుండా వెళ్ళిపోడు ఇప్పుడు. మంచిగా తింటాడు భర్పూర్.
వేసుకుని తినండి.
వెళ్ళిపోరా ఇప్పుడు, వెళ్ళిపోతా అంటా కదా, పోరా.
కొంచెం వేనా
హర్ష, దీనికి ఇంతనాన్ని సిగ్గుందా హర్ష? వాని గురించి మనము తినకుంటుంటే
మనం కాదు, నువ్వు
ఏ నీకు వేరే ప్లాన్ ఉందన్నా కదా, ఒక గంటల ప్లాన్ ఉందా?
జల్దీ ఏ జల్దీ తిను, నేను వెళ్తా మళ్ళా. నాకు మళ్ళీ ఇదైతే మళ్ళా అన్న కేపన్ ఏడికెళ్ళి ఏం లేదు.
అన్న నువ్వు ఏడిపోకు. అరే కాలు మొక్కులు
అన్నా కేపనా
అరే ఇప్పుడు తినండి బాబు.
నీకు పచ్చడా పెరుగు అన్ని తెచ్చిస్తారా? ఈడ నాకు
పాపం నీ బాధనే డిఫరెంట్ బాధ ఉంది మనది.
మనం కేపానికి ఎప్పుడు రుణపడి ఉండాలి.
అరే నీ రుణమేమో తెలియదు కానీ ఆడికి వెళ్ళిన తర్వాత నాకు ఉంటది అక్కడ.
నువ్వు పెట్టి నువ్వే తిడుతున్నావు అన్న.
భరతనాట్యం. ఆ?
పెట్టినా ఫిక్స్ అయిపోయాను అంతే.
తిను మంచి అరే మే తినండి రా బాబు, మళ్ళా నా మీద ఎందుకు అలుగుతున్నారు?
తినొద్దా తినాలొద్దా?
అరే నీకు పొద్దున అన్న అవుతుంది, అన్ని వీడియో తీస్తుర్రు.
వాటర్ తెచ్చుకున్నావా మీకు?
అబ్బా
వాటర్ తెచ్చినా?
మేము అడగలే
నీళ్ళే తాగరాళ్ళు.
అరే కొంచెం మీ
అరే అనిల్ ఉండరా, తినండి. నువ్వు తిన్నావాడా?
మరి లోపల నాకెందుకు వేయాలన్నా మరి?
ఏడా?
ఇది లోపల
మేము తిన్నావా?
గమ్మున వెళ్ళిపో, తీసుకోండి వెళ్ళిపో, గమ్మున ఉండదు ఈడ.
అది వీడియో ఎట్రా, ఆయనకి వీడియో ఎట్రా, పొద్దున అన్నతో చెప్పిస్తాం.
మనల్ని రానిస్తాడు, ఇంకా నువ్వు చెప్తే ఇంటా.
అవరా భయ్, వీడియో చూసి అయినా తిడతాడు.
చక్కగా ఉండు ఫస్ట్ నువ్వు.
అన్నా అది మొత్తం నాకి నాకిన పెట్టినది. అరే చాలా ఉంటాం రా మేము. అరే ముందే నేను నెల అయింది పళ్ళు తోమక.
అర్చన గుంజుకో అన్న.
తినుర్రా, మంచిది తినుర్రి. ఇంకా పెరుగు కూడా పంపియాలా? కానీ చెప్తున్నా కదా బిడ్డ, ఇగో ఈ మంచి చేసినందుకే తింటురు, అర్థమైందా? అది గుర్తు పెట్టుకోరి.
మంచి దేవుడు.
ఆ, ఏం దేవుడు అంటారు, ఒక కమ్యూనిటీ పోస్ట్ చేస్తున్నారు అరా ఆయనది.
కమ్యూనిటీ పోస్ట్ రాదు.
అరే స్వార్థం రా అందరూ, అర్థమైందా? తినేదాకానే, తిన్న తర్వాత తన్ని పంపిస్తారు.
ఎంత తిట్టినా పర్లేదు, కడుపు
అదే మంచి అయితే కడుపు అదే అదైతది. ఆ, అగో ఇంత తిట్టినా వానికి అది లేదు. రోషం చూడు, ఇంకా జీప్ నడుపుతాడంట.
బాబు మైనస్ కావాలంటే వర్షం ముక్కలకే వస్తుంది.
దా.
అరే అన్నా.
ఇగో ఇంకా బుక్కలు ఉన్నాయా దీంట్లో? కొంచెం గుంజుకో.
అన్న మాకే తినలేరు అన్న.
ఆ?
ఇదే కుక్క కనే కూడా అన్న పెట్టు.
ఇగో ఇగో వాళ్ళది ఏడా గుంజుకుంటానా? ఇగో ఎట్లా తింటారు చూడు, ఇగో ఎట్లా తింటారు చూడు.
నేనైతే కుక్కకి ఇచ్చేసిన.
నువ్వు వచ్చి వండుకో ఒక్కొని.
అబ్బా
నడు, ప్లేట్ పట్టుకొని నడు.
పాండి ఇప్పుడైనా
వదిలే, చెప్పు వానికి, వాని- వాని తిట్టిరండి. అరే నీతో ఉంటే మా బతుకులు ఇట్లనే అవుతాయని.
అంతేనా? నాకు అన్నం పూట కావాలరా నాయన, నాకు అన్నం లేకపోతే నేను గోవలకే ఉరికొచ్చిన, నేను అన్నం సరిపోలేను.
ఇవన్నీ మనకు సెట్ కావు.
నా చెప్పులేవురా? ఎనిమిది వేలు.
నర్రా అరే నడు వడ్లే ఇక ఇగో తినేసినాం. ఆయన పంపించిన ఫుడ్ తిన్నాం, నడు నర్రా.
అరే
ఏడికి నడు, ఏ ఏడికి నడు, లోపల లోపలికే కదా. ఏ నడండి, ఇటు నడుస్తారేమో అని.
ఏడా లోపల ఎంట్రీ లేదు లోపల, అర్థమైందా? వచ్చి మీరు వచ్చి వండుకుంటా అంటే వండుకోండి. ఏ రోజు అయితే వాడు నా మాట వింటా అన్నాడో ఆ రోజే లోపల రమ్మని. వాడు రోషంతోని రోషంతో ఈడ వంట అన్నాడు కదా, ఈడ వండుమని. అర్థమైందా? నేను ఉట్టిగా చేయకపోతే పొద్దున తిండి లేదు. ఆ టిఫిన్ వాడు ఒక్కడు చేసి వచ్చింది, వాడిని నమ్మి వీళ్ళు ఇంత ఇంత మంది ఉన్నారు. ఆ వాళ్ళకి తి- ఆ, తిన్- అన్నం కూడా తినిపించలేదు. అరే అరే బాబు తాగి తాగోతాడా వింటున్నావా? నీకే
మీరు తాగనట్టు.
మందు తాగాల, ఎంజాయ్ చేయాలా, మంచిగా ఉంది. మందు దిగంగానే
మీరు చేస్తున్నా బాక్సులు పెట్టి ఎంజాయ్.
ఓవర్.
మేము ఏడ ఉంది?
అవునా? నేను వద్దన్నానా? నేను వద్దన్నానా?
ఇమ్రానా, ఎవరో మాట్లాడుతుంటే కింగ్ ఫిషర్ వాసన వస్తుంది నాకు.
ఆ, గోవాలు రాలేదు వాసన.
నిన్నన్నాడు ఆ పేరు తీసి. ఇగో నీకు గంట తర్వాత ఒక ప్లాన్ ఉంది.
గంట గంట నాకు మండుతుంది ఎంట. నడురా నాయనా. అరే ఆకలి అవుతుందిరా భయ్.
మన దగ్గర ప్లాన్ ఉందంట అన్న. వద్దా మేము ఈరోజు ఇండియన్ అమ్ముకుంటాం. ఉందా?
అన్నా మర్పురా నా కేబోనా.
అరే గంగనా, ఆగు గంగనా. గంగనా, గంట తర్వాత ప్లాన్ ఉంది గంగనా. ఆగు.
అరే తెప్పిస్తా ఉండు.
వాళ్ళు తిన్నా నాకు పచ్చడన్నమని పెట్టి అన్న, నీకు దండం చేస్తా. పచ్చడన్నమని పెట్టి.
అవురా, నేను ఇచ్చి పంపించి తినద్దాం అలా.
ఏడన్నా మొత్తం కలిపేసిర్రు పసా పసా మొత్తం ఇగో.
గంట గంట తర్వాత ప్లాన్.
వాడు CHICKEN తినాడు, వాని గురించి కూడా ఆలోచిస్తలే. వాని తర్వాత గంట తర్వాత ప్లాన్ అంటే ఎండబెట్టిరు.
వాడు గంట గంట అంటుర్రా అన్న
ఇంకా కూర్చో వానితోని, అర్థమైందా?
ఏ గంట తర్వాత ప్లాన్ ఉంది అన్నగా నీకు.
నీకు నిండిందిగా చాలు.
అరే ఎనర్జీ వచ్చింది ఆలోచించని.
ఏ Babbu, ఏ కటప, ఏ కటప,
నువ్వు గంట సేపు నా మాట విన్నావు అనుకో, నీకు పన్నీర్ తినిపిస్తా నేను.
పన్నీరు ఏడికెళ్ళి వస్తుంది రా పన్నీరు?
అరే అన్నా అన్నా నేను చెప్పుగా
తిన్నావా? నీ కడుపు నింపుకున్నావుగా.
దాన్ని నమ్ము.
ఆ ఉన్నది అమ్ముతా. కాలుతో అయితలేదురా నాయన నాకు, మీరు కడుపు నిండింది.
లోపల పోతావా? సరే లోపల పోతావా నువ్వు?
నమ్ము నమ్ము అంటున్నావు. ఎవరు?
పోతావా లోపలికి?
అరే నాకు అన్నం పెట్టరా చాలరా.
అరే ఒక గంట ఆగినా
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే అమ్ము.
ఆగు, నీకు పన్నీర్ పెడతా
గంట ఆయన పొద్దు నుంచి ఈయన ఆయన ఈయన వండ పెట్టావు చలిలా.
ఓ మంచి టైం స్టార్ట్ అయింది.
ఏ కడుపు నిండిగా మీకు. మీ టైం మధ్యలో నా టైం ఎండుతుంది.
అరే ఏదో ఒకటి ఫైనల్ చేయరా భయ్.
చాలు.
చాలు నీకు చాలరా భయ్, నేను నిండిందిగా చాలు.
ఏ ఏ గంగో కటప పద, తిందాం పద.
ఏ అరే
ఆర్తి
మళ్ళా పోతే ముఖం ఇంత దొడ్డు పెడుతున్నా నా పోతున్నావా అని తీస్తుండు మళ్ళా.
అరే ఏ ఇంకా అరుచుకోకండి ఇంకా.
అన్న ఆగన ప్లాన్ ఉందన్న కాడ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఏం ప్లాను? మరి ఇంకేం ప్లాన్ రా బాబు?
అరే అన్నా
మళ్ళా మళ్ళా
నిండిందిగా నిండా.
అన్నా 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 కేపనా కేపనా అంత డేంజర్ ఉంటుంది నీకు తెలియదు.
తిన్నాక మళ్ళా ప్లాన్ అంటావు, ఇంకేం ప్లాను?
నీకు ప్లాన్ గో, నీకు పన్నీర్తో తినిపిస్తా. పన్నీర్ కావాలా నీకు? బ్రోకలీ కావాలా?
నాకు మా నాకు
ఏం కావాలి నీకు?
ఏం కావాలి?
మామిడికాయ పచ్చడి ఇంత అన్నం పెడితే చాలరా నాయన.
అరే ఆడు హై లెవెల్ ఆలోచిస్తుంటా, నువ్వు ఇంకా అన్నే ఉంటా అంటున్నావు.
వీడు
చూడు ఇప్పుడు
సరే మామిడికాయ పచ్చడి, వేడి వేడి అన్నం, నెయ్యి.
పొద్దుగాల నుంచి చూసినావుగా.
నెయ్యి
సర్రా భయ్.
రైట్ చెప్పు రానని చెప్పు,
పాపడాలు
కారం పొడి, నెయ్యి, అన్నము, కారం పొడి, అదే
రానని చెప్పు.
అన్న రానా రానా వీని కోసం
బెటర్.
రైట్. అది అది ఇది మొగన్ మాట,
ఉంటామన్నా, వీని కోసం ఎంతసేపు అయినా ఈయనే ఉంటామన్నా. వాళ్ళు తిన్నారుగా, కాలు కాలు
మొగన్ మాట.
Thanks కేపానా, మా కడుపు నింపినావు చాలు.
కడుపుతున్నాయన అంట.
పల్లెటూడే వెళ్దాం బా.
ఎందుకంటే ఆకలి టైంలో
ఏ కట్టప్పక లేదు పాపం, ఏ కట్టప్పక లేదు అన్నం తినిపిద్దాం పద.
దేవుళ్ళకి వచ్చారు
గంట రేపట్లా మనోడు మాస్టర్ ప్లాన్
గంట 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 నా కడుపు మండుతుంది.
గంట
మాస్టర్ ప్లాన్ అన్న
బట్ టైం ఎంత?
అన్నా ఇగో నువ్వైనా మాకు పప్పు అన్నం CHICKEN పెట్టినావు, నేను పన్నీర్ తినిపిస్తాను.
ఎప్పుడు?
అరే నీకు ఎందుకు
అరే ఈరోజు బతుకుంటే కదా రేపు తినేది, ఈరోజు చచ్చిపోతే ఏం తింటాం రేపు?
ఉంటుంది ఉంటాడు ఉంటాడు. సో గాయ్స్ మీరు నెక్స్ట్ ప్లాన్ గురించి జస్ట్ వెయిట్ చేయండి అంతే.
ఈ వీడియో చూడు మొత్తము ఫైనల్ చూపు తెలుస్తుంది మీకు.
వెయిట్ చేసి
బాయ్ తెలుసుగా ప్లానింగ్.
రైట్.
పొద్దు నుంచి.